నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నాయకత్వం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై వాసన, జై వాసన.
బోలేదాయ్ మా గొల్లికి పెట్టు రామానా రాఘవనా.
ఓకేనా? kadapa జిల్లా అధ్యక్షుడు, పోలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి మా అన్నగారు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన దాదాపు 2014లో రాజకీయాల్లోకి వచ్చాడు. 2014 నుంచి 2025 వరకు, ఈ డేట్ వరకు నిరంతరం ఆయన చేసిన కృషి వల్లే మాలాంటి కార్యకర్తల నమ్మకంతో ఆయనతో పాటు నడపడం జరిగింది. మంచి మంచి కార్యక్రమాలను ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఫస్ట్ మన్సూర్ గారు అయితే మంచి ప్రోగ్రామ్ చేశారు. ఆడ బీసీ హాస్టల్లో సుబ్బారెడ్డి గారు చాలా మంచి ప్రోగ్రాం అనాథలకు వృద్ధాశ్రమంలో మొత్తం టిఫిన్ చేశాడు. మా బల్లి వచ్చేసి కేక్ కటింగ్ అయితేనేమి, మళ్ళీ అన్నదాన కార్యక్రమం సుబ్బయ్య ఇద్దరు కలిసి చేశారు. మంచి మంచి కార్యక్రమాలు అందరూ ముందుకు వచ్చి చేస్తున్నారు. చాలా మంది రక్తదాన శిబిరం చేస్తున్నారు మన్సూర్ అలీ గారు. అందరూ చాలా ముందుకు ఒక్కొక్కరి మీద ఒకరు పోటీ పడి కార్యకర్తలు ప్రతి ఒక్కరు బాగున్నారు. ఇదే ఊపుతో ఇదే విధంగా మా కార్యకర్తలు ముందుకు పోయి రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో 50 50 కొడతాం ఖచ్చితంగా. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవడైనా సరే రమ్మను, 50 50 డివిజన్ కొడతాం. జై శ్రీనివాసరెడ్డి.
గట్టిగా.
జన్మదిన శుభాకాంక్షలు.
పర్వదినం దసరా కంటే ముందే వచ్చింది. నిజంగా కడప ప్రజలందరూ సంతోషించదగ్గ విషయం. 25 సంవత్సరాల కిందటి నుంచి అధికారాన్ని కోల్పోయి తెలుగుదేశం పార్టీ పతనావస్థ స్థితిలో ఉన్నప్పుడు నేను ఉంటాను, నేను ఉండాను అన్నటువంటి నమ్మకాన్ని, భరోసాను కల్పిస్తూ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు నిరంతరము అహర్నిశలు కార్యకర్తలకు తోడుగా నీడగా ఉండి వారి నమ్మకాన్ని, వాళ్ళ విశ్వాసాన్ని ఏమాత్రము దెబ్బతీయకుండా కష్టంలో తోడుగా నీడగా ఉండి పార్టీని విజయ తీర్థాలకు చేర్చి కడప రూపురేఖలు మార్చే క్రమంలో వేసే ప్రతి అడుగుకు మేమందరము ఆయన వెనకలో ఉంటాము. ఆయన వెనకలో ఉండేదానికి మేము సంతోషిస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క చిన్నచౌకు ప్రాంతంలో రాంప్రసాద్ రెడ్డిని అయితేనేమి, రాజగోపాల్ రెడ్డిని అయితేనేమి, ఆయనతో ఉన్నటువంటి ముఖ్య అనుచరులు, నాయకులు అయితేనేమి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పని చేస్తూ ఇప్పుడే అన్నగారు చెప్పినారు, వచ్చే స్థానిక సంస్థాగత ఎన్నికలలో 100కి 100% 49 సీట్లు అంతకు మునుపు వైకాపా ఎలా గెలుచుకుందో అలాగుననే ఆ ఒక్కటి కూడా వదలకోకుండా 50 స్థానాలలో విజయ దుందుబి మోగించేదానికి కష్టపడతాం. శ్రీనివాసరెడ్డి గారి అడుగుజాడలో నడుస్తాం. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సక్రమంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఇంకనూ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు అటు ఇటు ఆలోచన చేస్తూ ఉంటున్నారో అటువంటి వాళ్ళందరినీ ఏకతాటిపై తెచ్చి రేపు జరగబోయే ఎలక్షన్లో 50కి 50 డివిజన్లు గెలిచి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినానికి బహుమతిగా రేపటి సంవత్సర కాలంలో మేము ఇస్తామని తెలియపరుస్తూ గంట పదంగా పత్రికా ప్రకంగా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు కడప నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ కూడా చాలా ఉత్సాహంగా వాసన్న జన్మదినాన్ని పురస్కరించుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సేవా కార్యక్రమాలు అయితేనేమి, అన్నదానాలు అయితేనేమి, కేక్ కటింగ్లు ఇవన్నీ కూడా భారీ స్థాయిలో చాలా ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాసన్న ప్రజల మనిషి, ఎప్పుడు నిరంతరం ఏ నిమిషానికి ఫోన్ చేసినా కూడా అర్ధరాత్రి ఫోన్ చేసినా కార్యకర్తలకు పలికే వ్యక్తి కాబట్టి ఈరోజు ఇంత ఉత్సాహంగా అందరూ కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకోవడం జరుగుతుంది. ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఆయనకు ప్రసాదించాలని చెప్పి మరింత ఈ కడప నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపే శక్తి ఆయనకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టికెట్ ఇవ్వాలని దేవునికి కోరుకుంటున్నాము. వెంకటేశ్వర స్వామి గుడి పోయి టెంకాయ కూడా వచ్చాము. రాజ్యసభ టికెట్ ఇవ్వాలని వాసన్నకు మన జిల్లా కాపాడుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఆయనకు మళ్ళా రాజ్యసభ టికెట్ మళ్ళీ ఇవ్వాలని కొత్తగా అనుకుంటున్నాము.
రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి జన్మదిన శుభ సందర్భంగా కడప నగర మొత్తం కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. రక్తదానము, అన్నదానము, ఇంకా విధంగా పండ్లు, రిమ్స్లో అన్నదాన కార్యక్రమము, మొత్తం నగర ప్రజలంతా, నగరం అంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒక పండుగ వాతావరణంలో జన్మదినం జరుపుకుంటున్నాము. అలాగే ఆయన మన కడప ఎమ్మెల్యే మాధవక్క గారికి ఆయనకు మేమంతా సహకరిస్తాము. మేము ఎటువంటి పదవులు కానీ ఎటువంటి మా సొంతానికి కానీ ఆయన్ను ఆశించకుండా ఆయన వెంట ఉండి ఆయన ఉన్నత కడప నగరాన్ని, కార్పొరేషన్ను, డివిజన్లను మొత్తం గెలుచుకునేదానికి మేము సహకరిస్తామని, ఎటువంటి లాభాపేక్ష లేకుండా మేము ఆయన వెంట ఉంటాము. అలాగే కార్యకర్తలు అందరూ ఉంటారు. మేము తప్పకుండా కడప మేయర్ స్థానాన్ని అన్ని డివిజన్లు గెలుచుకుంటామని ఆయన నాయకత్వంలో, పార్టీ ఆయన నాయకత్వంలో ఏ ఏ స్థాయిలో ఉండి ఏ స్థాయికి తీసుకొచ్చారో ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఆయన నాయకత్వం మీద విశ్వాసంతో ఉన్నాము.